మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం కొద్దిసేపు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని ఈ ప్రేయర్ ముగించుకుందాం. హల్లెలూయా. మన జీవితంలో ఈ 2025లో ఇప్పుడు 7 నెలలు అయిపోయినాయి, ఇంకా జస్ట్ 5 నెలలు మాత్రమే ఉంది. అయితే ఈ 5 నెలలు కనీసం రోజుకొక, నెలకొక ఒక 50 గంటలు, 50 అవర్స్ మనం కానీ దేవునికి ఇవ్వగలిగితే, ఎవ్రీ మంత్ 50 గంటలు చెప్తే ఎట్లా ఇయ్యాలో, 2026లో మొత్తం మన స్టార్ తిరుగుతుంది అనమాట. హల్లెలూయా. మనం ఉద్యోగానికి టైం ఇస్తాము, మాట్లాడుకొని టైం ఇస్తాం, కానీ దేవునికి ఇవ్వం. ఇవ్వగలిగితే 2026 బాగా అచ్చొస్తుంది మనకి. అయితే మీరు ఈ 5 నెలలు ఫోకస్ చేయాల్సిన విషయం ఏంటంటే, మీరు చేయాల్సిన పనులు చేసుకోండి. ఖచ్చితంగా దేవునికి ఒక 2 గంటలు ఇవ్వండి, 2 అవర్స్. 30 రోజులు, 30 రోజుల్లో రోజుకు 2 గంటలు అంటే 60 గంటలు. పోనీ అటు ఇటు అయినా కానీ ఒక 50 గంటలు. హల్లెలూయా. ఎవ్రీ మంత్ 50 గంటలు అంటే 5 నెలలు 125. హల్లెలూయా. చాలా టైం అయిపోతుంది. చాలా ప్రాముఖ్యమైన విషయం. దాదాపు 250 గంటలు అవుతుంది. ఈ 250 గంటలు నువ్వు దేవుణ్ణి స్తుతించినట్టు, దేవుణ్ణి ఆరాధించినట్టు, దేవుని దగ్గరికి వెళ్ళి పొందుకున్నట్టు అవుతుంది. ఇది ఏం చేస్తుంది అంటే మనకు చాలా బంధకాల నుంచి విడిపిస్తుంది. హల్లెలూయా. మనం ఎందుకు దేవునికి సమయం ఇవ్వాలి అనే విషయాన్ని మనం చూద్దాం. ఏ రోజైతే మనం యేసు ప్రభుని అంగీకరించినామో ఆ రోజు నుంచి ఆయన ఆత్మ మన లోపల వచ్చింది. ఆయన ఆత్మ మన లోపల వచ్చి ఉన్నా కానీ మనం పాపంలో పడే ఛాన్స్ ఉంది. పాపంలో పడుతూ ఉంటాం. శరీరం సపోర్ట్ చేయదు. ఓల్డ్ నేచరు, శరీరంలో ఓల్డ్ నేచర్ డిమాండ్ చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలంటే దేవుని ఒక వాక్యము చేత మన మైండ్ని మనం ఏం చేయాలంటే రెన్యూ చేసుకోవాలి. బస్ పాస్ ఉంటుంది. బస్ పాస్ అయిపోతే ఏం చేస్తారంటే మళ్ళీ ఆడ డబ్బులు కడితే మళ్ళీ రెన్యువల్ చేస్తారు. అంటే నెక్స్ట్ మంత్కి ఇది కొనసాగాలంటే రెన్యూ. అట్లనే రీఛార్జ్ కూడా అంతే. ఫోన్లో రీఛార్జ్ అయిపోతే మళ్ళీ రీఛార్జ్ చేస్తే ఒక గంట మళ్ళీ ఇంకొక నెల వస్తుంది. అట్లనే ఎప్పుడైతే మనం దేవుని ఒక వాక్యంతో మనల్ని మనం నింపుకుంటామో నీకు కావాల్సినవన్నీ అందులోనే వస్తాయి. అది చేయకుండా మనము ఆ పాస్టర్ దగ్గర ఈ పాస్టర్ దగ్గర వెళ్ళి మన ప్రాబ్లంలు చెప్పుకొని మీరు చేయండి మీరు చేయండి అంటే అది వర్కౌట్ కాదు. హల్లెలూయా. అంటే నాకు చెప్పండి, చెప్తే నాకు తెలుస్తుంది, నేను ప్రేయర్ చేస్తాను. కొంతమంది ఉంటారనమాట, ఎట్లా అంటే అక్కడ వెళ్తే అవుతుంది, ఆయనకు చెప్పేస్తే అయిపోతుంది. ఆకలి నాకైనప్పుడు నేను తినాలి, అప్పుడు నాకు బలం వస్తుంది, నువ్వు తింటే రాదు. సమస్య నీ దగ్గర ఉన్నది. సమస్య కోసం దేవుని దగ్గర రావటం కాదు, మన బాధ్యత మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. మన బాధ్యత మన మైండ్ని దేవుని తట్టు తిప్పాలి. మన బాధ్యత దేవుని స్తుతించాల. మన బాధ్యత దేవుని బాగా డీప్గా మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని కోసం మనం డీప్గా తెలుసుకోనప్పుడు చాలా వేస్ట్ అయిపోతుంది. అనేక విషయాల కోసం మనం డీప్గా తెలుసుకుంటాం. హల్లెలూయా. కానీ మన గురించి మనం తెలుసుకోము. బైబిల్లో ఒక వచనం మనం చూద్దాం. మత్తయి సువార్త, అందరు కూడా దయచేసి తీయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం చూడండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హల్లెలూయా. ఈ మాటలో చాలా పవర్ ఉందన్నమాట. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. మన హృదయం శుద్ధిగా అవ్వాలి అంటే, మన శరీరం శుద్ధి అవ్వాలంటే నీళ్ళ దగ్గరకు వెళ్ళాలి. హల్లెలూయా. అట్లనే మన హృదయము, మన ఆత్మ, మన ప్రాణము శుద్ధి అవ్వాలంటే యేసు ప్రభు దగ్గర ప్రతిరోజు మనం రావాలి. మీరు కాన్ఫరెన్స్ ప్రేయర్లు వస్తున్నారు పొద్దున సాయంత్రం, అదే అయిపోతే అదే చాలనుకుంటారు. అది కాదు, నువ్వు దేవునితో పర్సనల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. అప్పుడు ఆయన ఉద్దేశాలు ఏమైతాయి అంటే నీకు తెలుస్తాయి. హల్లెలూయా. ఎప్పుడు కూడా దేవునికి సలహాలు ఇవ్వటం కాదు, నువ్వు అది చేయి నువ్వు ఇది చేయి అని.
దేవుని దగ్గరికి వెళ్ళి కూడా మనం తెలుసుకోవాలి. ప్రభా చెప్పు ఏం చేయాలి, ఈరోజు ఇచ్చినావు, ఈ 5 months ఇచ్చినావు, 5 నెలలు ఇచ్చినావు, ఈ కొత్త నెల ఆగస్టు నెల ఇచ్చినావు, నేను ఏం చేయాలి, నాలో నేను ఏం మార్చుకోవాలి, నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలి. హల్లెలూయా. ఇవి మనం దేవుని దగ్గర అడగాల. ఆయన యజమాని అయి ఉన్నాడు, మనమేమో ఆయన సేవకులమై ఉన్నాం, ఆయన దాసులమై ఉన్నాం. ఆయన ఉపదేశకుడై ఉన్నాడు, మనం విద్యార్థి అయి ఉన్నాం. ఆయన గురువు అయి ఉన్నాడు, మనం శిష్యుడై ఉన్నాం. హల్లెలూయా. గురువు ఇంటెన్షన్స్ మనం తెలుసుకోకుండా ఒక మంచి శిష్యత్వంలో మనం పెరగలేము. అంటే మనం ఏ గురువు దగ్గర పోతున్నామో ఆ గురువు దగ్గరకు వెళ్ళి జ్ఞానం పొందుకోవాలి. పొందుకోవాలంటే ఆయన దగ్గర కూర్చోవాలి, కూర్చోకుండా మనకు రాదు. హల్లెలూయా. కాబట్టి మీరు రోజు కూడా మీరు ఏ పనైనా చేయండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కొద్దిసేపు నేను ఎట్లయినా ప్రేయర్ చేసుకోవాలి అని చెప్పి మీరు కానీ మీ టైం ఇచ్చి కొద్దిసేపు ప్రేయర్ చేసి కొద్ది పాటలు పాడుకొని కొంచెం బైబిల్ చదువుకుంటూ వెళ్తే చాలా గొప్పగా విడుదల, సమాధానం, సంతోషం, నెమ్మది వస్తుంది. ఇది చేయకుండా నువ్వు ఏది చేసినా వర్కౌట్ కాదు. హల్లెలూయా. ఇది చేయకుండా ఏ దైవజనుని దగ్గర పోయినా నాలాంటి వానితో ప్రార్థన చేయించుకున్నా కాదు. నేను జస్ట్ ఓన్లీ ఉత్తేజపరుస్తా, ఏమైనా ఉంటే దారి చూపిస్తా, ఇట్లా చేస్తే బాగుంటుంది అని. ఈవెన్ దో నేను కూడా ముందుకు వెళ్ళాలి అని అంటే నేను టైం తీసుకోవాలి అక్కడ దేవుని దగ్గర. నేను టైం తీసుకోకుండా నేను సొంతంగా వెళ్ళినా అనుకో గుంతలో పడిపోతా. చాలా ప్రాముఖ్యమైన విషయం. నా లైఫ్ ఎట్లుంటుందంటే దేవుడు నాకు ప్లాన్స్ ఇస్తూ ఉంటాడు. ఈ నెలలో ఏం చేయాలి, ఒక వ్యక్తితో ఇంక ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళకి ఏం చెప్పాలి, ఇవన్నీ అడుగుతుంటాను నేను. అప్పుడు దేవుడు నాకు చెప్తూ ఉంటాడు, మైండ్లో తీసుకొస్తూ ఉంటాడు. దాని ప్రకారం నా మూమెంట్ ఉంటుంది. లేదంటే నేను సొంతంగా పోయినా అనుకో, ఈ గ్రూప్ ఉండదు, నేను ఉత్తేనే ఓడిపోతుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే కూడా దేవుడు ముందే దానికి సంబంధించిన విషయాలు చెప్తూ ఉంటాడు. ఎప్పుడైతే దేవునిలో మనం నిలిచి ఉంటామో ఆయన రిఫ్లెక్షన్ తెలుసుకోవాలి. మీ అందరికి ఒక ప్రశ్న, మీలో చాలామంది ఈ గ్రూప్లో వస్తున్నారు. నేనంటే చాలామందికి పరిచయం ఉంది, అభిమానం ఉంది. మీరు నా దగ్గరికి ఏం నేర్చుకున్నారు?
ఒకసారి మీరే ఆలోచించండి, ఏం నేర్చుకున్నా నా దగ్గర నుంచి? హల్లెలూయా. అట్లనే నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, నువ్వు ప్రభు దగ్గర నుంచి ఏం పొందుకున్నావు, ఏం నేర్చుకున్నావు? నువ్వు నేర్చుకోకపోతే వేస్ట్ ఇంకా. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలామంది విశ్వాసులు ప్రభుతో కనెక్ట్ అవ్వకుండా పాస్టర్తోనే కనెక్ట్ అవుతారు. ప్రభు మీద విశ్వాసం లేకుండా పాస్టర్ మీదనే ఉంటుంది విశ్వాసం. ప్రభు తట్టు తిరగకుండా పాస్టర్ చెప్తే చాలు అనుకుంటాడు. హల్లెలూయా. దానికి కారణం ఏంటంటే ప్రభు గురించి వాళ్ళకి తెలుస్తలేదు. ఏ రోజు బైబిల్ చదవరు, ఏ రోజు ప్రార్థనలో ఉండరు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. మనుషులు మనల్ని మోసం చేస్తారు కానీ దేవుడు మోసం చేయడు. నేను కూడా మోసం చేస్తాను, మీకు చేయాలని ఉంది, ఎప్పుడో ఒక రోజు చేస్తే అప్పుడు తెలుస్తుంది మీకు నా గురించి. కానీ దేవుడు చేయడు. ఆ దేవుని పట్టుకొని ఉండాలి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. మనం దేవుని స్తుతించటం చాలా ప్రాముఖ్యమైన విషయం. స్తుతి ఏం చేస్తుంది అంటే నువ్వు ఏదైతే కావాలనో అది నీకు తెచ్చిస్తుంది. నువ్వు చెల్లించే స్తుతి, నువ్వు ఇంకేం చేయటం అవసరం లేదు. సైతాన్ కూడా పవర్ పొందుకుంటాడు. వాడు పవర్ ఎట్లా పొందుకుంటాడు అంటే దేవుణ్ణి తిడతా తిడతా ఉంటాడు, వానికి పవర్ పెరుగుతుంది. మనం దేవుణ్ణి పొగిడినప్పుడు మనకు పవర్ పెరుగుతుంది. ఇది దేవుడు పెట్టిన రూల్ అన్నమాట. వాడేమో దేవుణ్ణి తిట్టుకుంటూ దేవుణ్ణి తిట్టేటట్టు చేసి వాడు పవర్ పొందుకొని ముందుకు పోతున్నాడు. మనం దేవుణ్ణి పొగడకుండా వాని బంధకంలో పడి ఇబ్బందులు పాలవుతున్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఓన్లీ నేను మీకు ఓన్లీ ప్రార్థన చేసేయచ్చు. ప్రార్థన చేస్తే మీకు విడుదల వచ్చేస్తుంది. నా ప్రార్థన విడుదల తెస్తుందేమో కానీ నిన్ను మార్చలేదు, నిన్ను దేవుని తట్టు తిప్పలేదు. కానీ నేను చెప్పే వాక్యం నిన్ను దేవుని తట్టు తిప్పుతుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి దేవునికి సమయం ఇవ్వటం అనేది చాలా మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్. ఫ్యామిలీ ప్రేయర్ చేయటం, పర్సనల్ ప్రేయర్ చేయటం, తర్వాత దేవుడు మనకి ఏదైనా చెప్పినప్పుడు అరే అవును ఇది కరెక్టే కదా, దాన్ని రిసీవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్ని రిసీవ్ చేసుకుంటలేదు, దేవుడు చెప్పిన మాట వింటలేదు అంటే నువ్వు దేవునికి రివర్స్లో ఉన్నావు. హల్లెలూయా. దేవునికి రివర్స్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఉన్నది కూడా కోల్పోతాం మనం. నీ దగ్గర ఏదైతే ఉందో అదే పోతుంది. బైబిల్లో మనం చూస్తే సౌలు అని ఒక రాజు ఉంటాడు, ఇజ్రాయెల్ దేశానికి మొదటి రాజు. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే జస్ట్ గాడిదలు కాసుకుంటాడు. గాడిదలు కాసుకునే వ్యక్తిని దేవుడు రాజు స్టేజ్ ఇచ్చిండు.
దేవునితోనే ఉండేటోడు, కానీ దేవుడు చెప్పింది వినేటోడు కాదు. దేవునికి వ్యతిరేకంగా ఉండేటోడు, దేవునికే సలహాలు ఇచ్చేటోడు. దేవుడు చెప్తేనే వినాలా, నేను రాజుగా నేను చేయొద్దా అని చెప్పి ఆ రూట్లో ఉండే ఆయన. ఒక దగ్గర ఏమైందంటే, ఒక బలిపీఠము బలి అర్పించాల్సిన సమయం వచ్చినప్పుడు అక్కడున్న యాజకుడు సమూయేలు ప్రవక్త రావటం ఇబ్బంది అవుతుంది, లేటుగా వస్తాడు. ఆయన వచ్చే లోపల లేట్ అయిపోతుందని చెప్పి ఈయననే బలి అర్పణ చేస్తాడు. హల్లెలూయా. దేవునికి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బలి అర్పణ ఓన్లీ అక్కడున్న యాజకులు వాళ్ళు చిన్నప్పటి నుంచి బాగా ప్రార్థనలు ఉండి నేర్చుకుని వాళ్ళే చేయాలి, మిగతా వాళ్ళు చేయొద్దు. తర్వాత ఒక దేశానికి అప్పచెప్పినప్పుడు ఆ దేశంలో ఉన్న అందరినీ చంపేయండి అంటాడు. ఈయన చంపకుండా కొంత వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని, గొర్రెలు ఆవులను ఆయన తెచ్చుకుంటాడు. దానివల్ల ఎస్తేరు గ్రంథంలో అందులోకి వెళ్ళి ఆ దేశంలోకి వెళ్ళి ఒక వ్యక్తి, హామాన్ అనే వ్యక్తి వచ్చి ఇజ్రాయెల్ దేశాన్ని చంపాలని చాలా పెద్ద ప్లాన్ వేస్తాడు. ఆ 400 సంవత్సరాలకు ముందే దేవుడు ఏమంటాడంటే వాళ్ళందరినీ చంపేయమంటే నేను చంపడు. అప్పుడు ఏమవుతుందంటే దేవుని మాట వినక తనకు తానే నచ్చుకుంటూ పోతున్నాడని ప్రతి రాజు భుజం మీద ఒక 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 ఏమంటారు, ఒక క్లాత్ ఉంటుంది అనమాట. మనం సినిమాల్లో సీరియల్లో చూస్తూ ఉంటుంది, కిరీటం ఉంటుంది, ఆయన భుజంకి ఆనుకొని కింద వరకు ఒక షాలో లేకపోతే ఒక క్లాత్ పెడతారు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ రాజ్యం అంతా కూడా నాదే, నా వెనకాల ఈ రాజ్యం ఉన్నది అని చెప్పి చూపించుకోనీకి అదనమాట. అది రాజు నడుస్తున్నప్పుడు డ్రెస్ కోడ్ అనమాట. ఎప్పుడైతే ఈ సౌలు భక్తుడు ఇట్లా దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ తన ఇష్టానుసారంగా ఉన్నాడో అప్పుడు ఈ సమూయేలు ప్రవక్త ఏం చేస్తాడంటే ఆయన వెనకలున్న ఆ వస్త్రాన్ని పట్టుకుని రెండుగా చీల్స్తాడు. చీల్చి ఏమంటాడంటే, ఈ రోజు నుంచి నీ రాజ్యం రెండుగా పాయలైపోతుంది, చీల్చబడుతుంది, నీకంటే తక్కువ వాడు నీకు రాజు అవుతాడు, నువ్వు వానికి దాసుడు అవుతావు అని కొన్ని మాటలు చెప్పేసి వదిలేస్తాడు. యాక్చువల్గా సౌలు తర్వాత సౌలు వాళ్ళ కొడుకు జోనాథన్ అనే వ్యక్తి రాజు కావాలి. కానీ ఆయన ఏమైపోతాడంటే ఆయన రాజుగాడు, ఉన్న రాజతత్వం కూడా వెళ్ళిపోతుంది, దిక్కులేని సావు చస్తాడు. తర్వాత ఆయన ఎంత ప్రార్థన చేసినా ఎంత మొరపెట్టినా దేవుడు ఆయనతో మాట్లాడాడు. దేవుని ఒక స్వరము శబ్దము వినిపించదు. హల్లెలూయా. చాలా భయంకరం అన్నమాట.
ఆయన సౌలు భక్తుడు ఆయుధాలను మోసే వ్యక్తి ఉంటాడు, కత్తులు ఈటలు అని. ఆయనకు అడుగుతాడు, నన్ను చంపేరా అని చెప్పి. అంత బాధ, అంత వేదన వస్తుంది. నేను మిమ్మల్ని చంపలేను సార్ అంటే, జస్ట్ నా కత్తి బండ మీద పెట్టి ఆ కత్తి మీద దూకి నేను చచ్చిపోతాను, అట్లనే దూకి చచ్చిపోతాడు. ఒక రాజు యుద్ధాలు చేస్తే చరిత్రను కదిలించిన 40 సంవత్సరాలు యుద్ధం చేసిండు. దేవునికి రివర్స్లో ఉన్నాడు అంతే. దేవుడు చెప్పింది ఒక్కటి వినలే. హల్లెలూయా. అర్ధాంతంగా తన ఆయుష్ను ముగించుకొని తన ముందరనే తన కొడుకు చచ్చిపోవటం, తర్వాత తన ప్రజలు తనకు వ్యతిరేకంగా అవ్వటం, ఆ తర్వాత చాలా ఘోరమైన సిట్యువేషన్ పొందుకున్నాడు. పాత నిబంధనలో జరిగినవన్నీ కూడా ఇవి మనకి ఎగ్జాంపుల్స్ అన్నమాట. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళరా, నీ కుటుంబంలో నువ్వు దేవుడు ఏం చెప్తుండో వినాలి. దేవుణ్ణి అడగాల, ప్రభా నేను ఏం చేయాలి నాకు చెప్పు ప్రభా. ఊకే నాకు విడుదల ఇవ్వు, విడుదల ఇవ్వు, నా అప్పులు తీరు అని చెప్పొద్దు. అది ఎట్లనే తీరుతుంది. హల్లెలూయా. అసలు నేను అప్పులు చేయటానికి కారణం ఏంది, నేను చేసిన తప్పేంది, ఇది నాకు అడగాలి. అప్పులు తీరితే మళ్ళీ ఇంకొక అప్పు వస్తుంది. కారణం తెలిసిందనుకో అప్పు ఉండదు, ఏముండదు. హల్లెలూయా. దేవుడు ఎట్లా ఉంటుందంటే, మనకి దేవుని మాట మనం వినము, కానీ దేవుడు మాత్రం అన్నీ మన మాట వినాల. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి మనం దేవునికి సజీవ యాగంగా మనల్ని మనం అర్పించుకోవాలి. ఆయన మన కొరకు అన్నీ చేసిండు. హల్లెలూయా. దేవునికి ఎంత వ్యతిరేకంగా మనం ఉంటామో అంత వ్యతిరేకమైన పనులు మన ద్వారా జరుగుతాయి. ఎక్కడ పోయినా డిస్టర్బెన్స్ అన్నీ పోగొట్టుకుంటూ ఉంటాం. హల్లెలూయా. కొంతమంది ఏమంటారంటే, ప్రేయర్ చేస్తే ఏమొస్తుంది బ్రదర్ అంటారు, పాటలు పాడితే ఏమొస్తుంది బ్రదర్ అంటారు. నువ్వు ప్రేయర్లో ఉంటే కదా తెలిసేది. నువ్వు పాటలు పాడితే, నువ్వు ఒక వారం రోజులు ప్రార్థన చేసి పాటలు పాడితే, బైబుల్ చదివితే తెలుస్తుంది. నీకు నువ్వు డిసైడ్ అయిపోయి ఏమవుతుంది బ్రదర్ అంటే ఏమీ కాదు. హల్లెలూయా. దేవుణ్ణి మనం ఏ కోణంలో చూస్తామో ఆయన అదే కోణంలో కనబడతాడు. మనం సొంతంగా దేవునికి డెఫినేషన్ ఇవ్వద్దు. సొంతంగా దేవుణ్ణి ఆయన ఇట్లా అయి ఉంటాడు, ఆయన ఇదని చెప్పొద్దు. మనం చెప్పే అర్హత లేదు మనకి, అంత యోగ్యత లేదు. జస్ట్ ఆయన కనబడితే కాలైపోతాం, మనం బూడిదైపోతాం. అదే బ్రదర్, దేవుడు కనిపిస్తే అట్లా ఎట్లా కాలిపోతారో మీరు అడగచ్చు.
మనకు తెలిసిన సూర్యుడిని చూడండి, మీరు సూర్యుడిని చూడండి, చూస్తూనే ఉండండి, 10 నిమిషాల కంటే ఎక్కువ చూడలేరు. నువ్వు ఏం పెట్టైనా కానీ 10 నిమిషాల కంటే ఎక్కువ చూడలేవు. 10 నిమిషాలు నీ కళ్ళు కాలిపోతే నువ్వు కళ్ళు మార్చేస్తావు అనమాట. హల్లెలూయా. ఆ సూర్యునికి అంత వెలుగు ఉందంటే, ఆ సూర్యునికి అంత అగ్ని ఉన్నదంటే, సూర్యుని తయారు చేసిన దేవునికి ఎంత వెలుగు ఉండాలా, ఎంత అగ్ని ఉండాలా? హల్లెలూయా. అంత గొప్ప దేవుని మనం ధిక్కరించి మన ఇష్టానుసారంగా మనం ఉన్నప్పుడు మనల్ని మనం కోల్పోతున్నాం. చాలామంది కోల్పోతున్నారు, ఏముండదు. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వార్లారా, స్తుతి యాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. మన ఫ్యామిలీ ఎటన్నా పోనీ, దేవుడు నన్ను కాపాడాడు, నాకు రక్షణ ఇచ్చిండు, నేను దేవునికి ఏం చేయాలి, నేను దేవుణ్ణి ఎట్లా ఎదగాలి? తన ప్రజలు ఎంతోమంది నశించిపోతున్నారు, వారి కోసం ప్రార్థించటం, మనం చేసిన పాపాలు ఏమన్నా ఉంటే ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టటం. హల్లెలూయా. అంటిల్ అండ్ అన్లెస్ నీ పాపాలను విడిచిపెట్టకుండా, నువ్వు విగ్రహారాధన చేయటం ఆర్పకుండా దేవుడిచ్చేవన్నీ నువ్వు అనుభవించలేవు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన నమ్మకం లేదు. ఇప్పుడు కూడా చాలామంది తాయెత్తుల మీద నమ్ముతారు, మాంత్రికుల మీద నమ్మకం పెడతారు. దాని అర్థం ఏంటంటే దేవుని మీద నమ్మకం లేదు. హల్లెలూయా. దేవుని పూర్తిగా నమ్ముతలేదు. చాలా ప్రాముఖ్యం. నేను డాక్టర్లను నమ్మద్దని అంటలేను, ట్యాబ్లెట్లు వాడొద్దని నేను అంటలేను. డాక్టర్లు కావాలి, ట్యాబ్లెట్ కావాలి, కానీ మాంత్రికులను నమ్మద్దు అంటున్నాం. హల్లెలూయా. విగ్రహారాధన చేసే దేవుళ్ళని దేవతలను నమ్మద్దు అంటున్నాం. మనం ఒక విగ్రహానికి మనం మొక్కుతున్నాము. ఏ విగ్రహమైనా ఎప్పుడైనా నీతో మాట్లాడిందా? హల్లెలూయా. ఒక విగ్రహాన్ని మనం నమ్ముతున్నాము, ఒక విగ్రహాన్ని మనం మొక్కుతున్నాము. ఒక గుడికి మనం వెళ్ళినప్పుడు ఆ గుడిలో చాలా రాళ్ళు ఉంటాయి, ఆ విగ్రహం కూడా రాయి ఉంటుంది. గుడిలో రాయి, గుడి బయట కూడా రాయి, రాయే ఉంటుంది. కానీ అందులో దేవుడు ఎక్కడ ఉంటాడు? హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి బ్రదర్, మరి చాలామంది కొన్ని గుళ్ళకు పోతురు కదా, వాళ్ళకి మంచి జరుగుతుంది కదా, ఏం మంచి జరిగింది చెప్పండి? నువ్వు ఒక దేవత దగ్గర పోయినావు, ఒక దేవుని దగ్గర పోయినావు, నువ్వు అక్కడ ఏం నేర్చుకున్నావు? చాలా ప్రాముఖ్యమైన విషయం. మాకు తెలిసిన కొంతమంది విశ్వాసులు ఉండే, వాళ్ళు బ్యాప్టిజం తీసుకొని మళ్ళా అందులో ఉంటారు, ఇందులో ఉంటారు.
మా తెలంగాణలో బోనాలు ఇవన్నీ చేసుకుంటుంటారు. తర్వాత చాలా ప్రాబ్లం ఫేస్ చేసారు. దేవుళ్ళు ఉన్నప్పుడు బాగుండే, తర్వాత దేవుళ్ళకి వెళ్ళి తొలగిపోయారు. చాలా తినటం కూడా కష్టమైపోయింది. వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళకి అడిగిన నేను, మీరు ఏం చేసారంటే ఇట్లా మొన్నటి వరకు బోనాలు చేసినాం అన్నారు. ఏం నేర్చుకున్నారు బోనాల వల్ల అన్నారు. సౌండే వస్తలేదు వాళ్ళకి. 15 నిమిషాలు ఇచ్చిన టైం, ఏం మాట్లాడలేకపోతారు. నువ్వు నమ్మిన దేవుని దగ్గర నుంచి, దేవత దగ్గర నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు? ఏం నేర్పించింది దేవుడు నీకు? హల్లెలూయా. ఏం లేదు. అక్కడ దేవుడు తప్పు కాదు, నీ తప్పే. నువ్వు నేర్చుకునే భావం లేదు. బస్ నాకు అక్కడ కోరుకుంది, నేను ఇన్ని పైసలు ఇచ్చేస్తా, నాకు అది కావాలా. హల్లెలూయా. పైసలు అంటే ఇప్పుడు వచ్చినాయి, మరి అప్పుడు అంతకుముందు ప్రజలు మరి దేవుణ్ణి ఎట్లా ఆరాధించారు? మనం మనుషులకి పైసలు ఇచ్చి కొనుక్కుంటాము, వస్తువులను మనిషి పైసలు ఇచ్చి కొనుక్కుంటాం, అట్లనే దేవుణ్ణి కూడా కొనుక్కోవాలనుకుంటాం. అది ఎప్పటికీ జరగదు. అది చాలా ఘోరమైన తప్పది, చాలా పాపం. అదే మనల్ని సర్వనాశనం చేస్తుంటుంది. దేవుణ్ణి ఎప్పుడు కూడా పైసలతో డీల్ చేయొద్దు, చాలా ఘోరంగా మోసపోతాం మనం. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. కొంతమంది ఇట్లనే ఉంటారు, ప్రభా నాకు ఆ పని చేసిస్తే నేను ఇన్ని పైసలు ఇస్తా, ప్రభా నాకు ఆ పని చేసిస్తే నేను చర్చిలో భోజనాలు పెట్టుకుంటాను, ప్రభా ఆ పని చేస్తే నేను చర్చిలో కూటం పెట్టుకుంటాను, ప్రభా నేను ఆ పైసలు ఇస్తే చర్చి కట్టిస్తా. నువ్వేంది కట్టే చర్చ్? దేవునికి నీ పైసలు కాదు, నీ మనసు కావాలా. నువ్వు మారటం చాలా ఇంపార్టెంట్. ఆహా నేను మారను బ్రదర్, కానీ పైసలు ఇస్తా. హల్లెలూయా. ఎప్పటికి వర్కౌట్ కాదు. వీళ్ళంతా కూడా విననోళ్ళని ప్రజలు. వాళ్ళ హృదయ శుద్ధి ఉండదు, వాళ్ళు దేవుని చూడరు. నీ హృదయం శుద్ధిగా ఉంటే నువ్వు చూసే దేవుడు కనబడతాడు. కొంతమంది భక్తులకు పరలోకపు దర్శనాలు వస్తాయి. బైబిల్లో ఉన్న భక్తులు కావచ్చు, ఇప్పుడు కూడా కొంతమంది భక్తులు ఉన్నారు. అనేక సార్లు వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళేసి వచ్చారు ప్రార్థన ద్వారా. అదేంది బ్రదర్, చచ్చిపోయిన తర్వాతనే పోవాలా కదా, అట్లా ఎట్లా పోతారని మీరు అడగచ్చు. పరలోకానికి వెళ్ళటానికి చాలా మార్గాలు ఉంటాయి. చనిపోతే వెళ్ళేటప్పుడు 24 అవర్స్ పడుతుంది మన ఆత్మ అక్కడ పోనీకి. ప్రేయర్లో ఉన్నప్పుడు కూడా పోవచ్చు, అయితే వేరే కోణంలో పోతాం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వైజాగ్కి వెళ్ళాలంటే ట్రైన్లో పోనీకి ఒక 12 గంటలు, బస్సులో పోనీకి 15 గంటలు, ఫ్లైట్లో పోనీకి ఒకటే గంట. ఫ్లైట్లో పోయే కోణం వేరు, బస్సులో పోయే కోణం వేరు, ట్రైన్లో పోయే కోణం వేరు. అట్లనే పరలోకానికి, పరలోక దర్శనాలు వెళ్ళడానికి ప్రేయర్ వల్ల మనం స్పీడ్గా వెళ్ళగలుగుతాం. అంటే మనం ఏ దేవుణ్ణి అయితే నమ్ముతున్నామో ఏదో ఒక ఆయన దగ్గరికి వెళ్ళి పొందుకోవాలా. అందరు పొందుకోకుండా జస్ట్ ఓన్లీ మనమే డబ్బులు ఇచ్చేస్తా నేను అది చేస్తా అంటే వర్కౌట్ కాదు.
హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళరా, ప్రభు రాకడ అతి త్వరలో ఉంది. మీ చేతులను శుభ్రపరచుకోండి, మీ హృదయాన్ని శుభ్రపరచుకోండి, దేవుని దేవునిగా మీరు వెతకండి, దేవుని దగ్గరికి వెళ్ళి ఏమన్నా పొందుకోండి. ఒక నిజమైన భక్తుడు ఏం చేస్తాడంటే దేవుని మనసులో ఆశను తీరుస్తాడు. నీకు ఏ రోజైనా దేవుని మనసులో ఉన్న ఆశ నీకు అర్థమైందా? ఒకవేళ నీకు నిజంగా అర్థమైతే నువ్వు ఆయన కోసం చేస్తావు, లేకపోతే చేయవు. నువ్వు ఏ రోజు ఆయనతో మాట్లాడింది లేదు, ఏ రోజు ఆయన స్వరం విందామని లేనే లేదు. నీవే చెప్పటం చెప్పటం, నాకు అది కావాలా, నాకు ఇది కావాలా, నా కుటుంబం బాగుండాలా, నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలా, నేను బాగుండాలా, మరి బాగుంటుందా? మన కుటుంబం మంచిగా అయిపోయిందా? హల్లెలూయా. అంటిల్ అండ్ అన్లెస్ మనల్ని మనం మార్చుకోకుండా, దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా మన కుటుంబం బాగా కాదు, కుటుంబం బాగా కాదు, మన ఇంట్లో దరిద్రం పోదు. హల్లెలూయా. మనం చేసిన కొన్ని తప్పులు ఉంటాయి, అవి తెలుసుకోవాలా, దాన్ని విడిచిపెట్టేయాలి మొత్తానికి. అందుకే చేతులను శుభ్రపరచుకో అంటాడు బైబిల్లో, హృదయాన్ని శుభ్రపరచుకో అంటాడు. హృదయంలో మలినం ఉంటుంది. బైబిల్లో హృదయం అని కనబడితే హార్ట్ కాదు, లోపల ఉన్న అంతరాత్మ అన్నమాట. మంచిది, దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.